తనను నమ్మి కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని కంటికి రెప్పలాగా కాపాడుకుంటానని మాజీ MLC కొండ మురళీధర్ తెలిపారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కారం కోసం కొండా దంపతులు పనిచేస్తారని ఆయన అన్నారు. వరంగల్ ఓసిటీలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గ్రేటర్ వరంగల్ కార్పొరేటర్లు పల్లం పద్మరవి, భోగి సువర్ణ సురేష్, సోమిశెట్టి శ్రీలత, ప్రవీణ్ మాజీ MLC కొండ మురళీధర్ రావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
35వ డివిజన్ కార్పొరేటర్ సోమిశెట్టి, అదేవిధంగా 37వ డివిజన్ కార్పొరేటర్ రవి గారు.
అనే భక్తితో బయటికి కూడా రావడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళకు బాధ ఉంది, మరి మాకు న్యాయం జరుగుతుందా, మా వెంబడి ఉన్న వాళ్ళకు న్యాయం జరుగుతుందా అనే ఒక బాధ ఉంటుంది. కొండ మురళి మాటిస్తే తప్పడు. మనం ఒకటి ఇవాళ కూడా చెప్తున్నా, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసమే పనిచేస్తా. ఈరోజు కూడా ఒకటే మాట చెప్తున్నా, నన్ను నమ్మి మరి కొండ సురేఖమ్మ నమ్మి వాళ్ళు రావడం జరిగింది. పూర్తిగా వాళ్ళ ఫాలోవర్స్కి ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా కుటుంబాన్ని చూసుకొని మరి న్యాయం చేస్తా అని మరి తెలియజేస్తున్నా. అదే ఒకటే మాట చెప్తున్నా, మా కుటుంబం లెక్క చూస్తా అని ఆ మైసమ్మ సాక్షిగా సాయిబాబా సాక్షిగా చెప్తున్నా. రేపు భవిష్యత్తులో మళ్ళా మనకు 500 కోట్లు వస్తున్నాయి. మొన్న బడ్జెట్లో రేఖమ్మ పెట్టించింది, వస్తున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే కార్యక్రమం, ఇండ్ల విషయంలో కూడా న్యాయం జరిగే కార్యక్రమం చేస్తా. ప్రెస్సులు అనుకోవచ్చు, మరి మాకు ఇండ్లు ఇస్తానికి ఇట్లే మీటింగ్ పెట్టిండు కానీ మరి ఇచ్చిండు అని అడుగుతాను. చెప్పాలా? కానీ అది నేను మాత్రం ఇస్తా. మాట అంటే మాటే మీద ఉంటా, మీకు తెలుసు. కానీ కార్పొరేటర్లకు కూడా ఒక హామీ ఇస్తున్నా, మీరు మా కుటుంబ సభ్యులు, మీరు ఎప్పుడైనా రావచ్చు. నేను ఒక అదే చెప్పిన, పొద్దున నేను 5 గంటలకే లేస్తా, నేను అప్పుడైతే ఫ్రెష్గా ఇంకా మీ బాధలు వింటా. కాబట్టి మీరు కంపల్సరీ ప్రజల కోసం కొంత కష్టపడి మీరు రాండి, మీ సమస్యలు చెప్పండి అని చెప్పడం జరిగింది. దానికి అందరూ కూడా మరి ఒప్పుకొని మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇలా రేవంత్ అన్న కూడా మనం అంటే బాగా ఇష్టం.